నీకు నాకు ఉండేటువంటి వైదికమైనటువంటి ధర్మపరమైన సంబంధాన్ని వదులుకుంటున్నా. ఇంతేకాదు, నీ కడుపున పుట్టిన పాపానికి ఆ భరతుడు పుత్రుడు అనేటువంటి భావం కూడా వదిలేస్తున్నా. నాకు భరతుడి పట్ల పుత్రభావం వద్దు, నీ పట్ల భార్య అనేటువంటి భావం కూడా వద్దు. మీతో బంధాల్ని తెంచుకుంటున్నా. ఎందుకంటే మీరు అంత దుర్మార్గమైన ప్రవర్తనను కలిగి ఉన్నావు కనుక నీ కారణంగా ఏ తప్పు చేయకపోయినా భరతుడు కూడా ఈ బాధను అనుభవించాలి. ఎందుకు? నీ కడుపున పుట్టినందుకు. ఆ పిల్లవాడి గురించి నువ్వు ఇంత తపన పడ్డావు కనుక మిమ్మల్ని ఇద్దరినీ శపిస్తున్నా. రామాభిషేక సంభారై తదర్థం ఉపకల్పితై రామ కారయితాప్యోహ మృతస్య సలిలక్రియా. ఒక మాట చెప్తున్నాడు, పిచ్చిదానా, మూర్ఖురాలు నువ్వు. ఏ రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం కోసం వస్తువులన్నీ తయారు చేసి గంగా నదీ జలాలు, ఇతరమైన నదీ జలాలు, సముద్ర జలాలు, పవిత్రమైనటువంటి ఉదకాలు ఇవన్నీ తెచ్చానే, ఏ ఏ పవిత్రమైన వస్తువులన్నీ రామచంద్రమూర్తి పట్టాభిషేకానికి నేను తెచ్చానో చివరికి అవి నా అంత్యక్రియలకు ఉపయోగపడతాయి పో అన్నాడు. అంటే పట్టాభిషేకానికి తెచ్చిన వస్తువులన్నీ కూడా నా అంత్యేష్టికి ఉపయోగపడతాయి. మృతస్య సలిలక్రియ. ఇప్పుడు నువ్వు నీళ్లు తెస్తావు చూసావా, ఇవి చివరికి నన్ను నా శవానికి స్నానం చేయించడానికి, నాకు తర్పణాలు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. కనుక ఒకవేళ నువ్వు కోరుకున్నది జరుగుతుంది అనుకుంటున్నావేమో, జరగదు. ఈ పవిత్రమైన ద్రవ్యాలన్నీ కూడా నా శరీరం వదిలిపెట్టడానికి ఉపయోగపడతాయి తప్పించి ఇంకోటి లేదు. త్వయా సపుత్రయా నైవ కర్తవ్యా సలిలక్రియా. ఇంకొక విషయం గుర్తుపెట్టుకో, నీ కుమారుడి నాకు అంత్య సంస్కారం చేయడానికి వీల్లేదు. ఎందుకంటే దుర్మార్గులైన నీ కుమారుడుగా పుట్టాడు కనుక నేను వారితో కూడా చేసుకోను, పాల్గొనకూడదు అన్నట్ట. తాం తథాబ్రువంతం, ఈ విధంగా మాట్లాడి అర్ధరాత్రి అయిపోయి తెల్లవారుతోందట, బ్రాహ్మీ ముహూర్త సమయం వచ్చిందట. ఇంకా ఏం మాట్లాడలేక ఒక పక్కనేమో కైక దుర్మార్గమైన ఆలోచన తగ్గకుండా ఉందట. వెంటనే ఆ అప్పుడే నిద్ర వచ్చిందట. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో దశరథ మహారాజు రాత్రంతా బాధపడుతుంటే అప్పుడు కొంచెం కం కంటికి కునుకొచ్చిందట. తెలియక వయసు కదా, వయసు ఉన్నంత బాధ ఉన్నా కూడా నిద్ర అనేది వస్తుంది. అప్పుడు నిద్ర నుంచి లేపిందట కైక, ఏం నిద్రపోతున్నావు, నటిస్తున్నావు, లే లే. కిమిదం భాషసే రాజన్ వాక్యం గురురజోపమః. ఏమయ్యా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, నేను వరాలు ఇమ్మంటే చచ్చిపోతా అంత్యక్రియలు చేస్తానంటున్నావు, నువ్వు చచ్చినా సరే నాకు ఆ వరాలు కావాలి, నువ్వు చచ్చినా నాకు don't care, నాకేం నష్టం లేదు, నా వరాలు నాకు కావాలి. కిమిదం భాషసే రాజ్యం వాక్యం గురోపమః ఆనయిష్యంతి అక్లిష్టం పుత్రం రామస్య విహారిణః. ఇంకొక ఆలోచన చేయకు, వెంటనే రామచంద్రమూర్తిని పిలిపించు, మంత్రులతో సుమంత్రుడితో చెప్పు, రామచంద్రమూర్తిని పిలిపించు, భరతుడికి పట్టాభిషేకం చేయి, రామచంద్రమూర్తిని అడవులకు పంపించు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా, ఏం మాయమాటలు మాట్లాడుతున్నావు, నా వరాలు ఏమైనాయి, నా వరాలు నాకు కావాలి, వరాలు మాత్రమే మాట్లాడదాం, ఇంకొక భాష వద్దు మనకి.
స్థాప్య రాజ్యే మమసుతం కృత్వా రామం వనేచరం. నాకు రెండే ప్రధానం, రామచంద్రమూర్తిని అడవికి పంపడం, నా కుమారుడికి పట్టాభిషేకం చేయడం, ఇంకొక భాష వద్దు. కృతకృత్యో భవిష్యతి, నువ్వు నాకు ఇచ్చిన మాట మీద నిలబడు, నాకు ఏ మాట ఇచ్చావో ఆ మాట మీదే నిలబడు. ధర్మబంధేన బద్ధోసి, ఈ మాటలు మాట్లాడుతుంటే కాదు కూడదు అనలేని పరిస్థితుల్లో కాదు నీకు ఇవ్వను అనలేకుండా ధర్మానికి బద్ధుడయ్యాట. ధర్మబంధేన బద్ధోస్మి, ధర్మము చేత బంధమై తానిచ్చిన మాట ప్రకారం ధర్మబంధో బద్ధోస్మి నష్టాచ మమ చేతన జ్యేష్ఠం పుత్రం ప్రియం రామం ద్రష్టుమిచ్ఛామి ధార్మికం. నేను ధర్మపాలనతో ధర్మం చేత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాను. నా బుద్ధి ఏమాత్రం కూడా పనిచేయడం లేదు. ఏం చెయ్యాలి, ఏం ఆలోచన చేయాలి, ఏ ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుందో ఆలోచన కూడా రావటంలరా. నా మనసులో ఒకటే ఉంది, ధర్మాత్ముడైన రామచంద్రమూర్తి నా బుద్ధి నిండా నిండిపోయాడు, నా మనసు నిండా కూడా రామచంద్రమూర్తి ఉన్నాడు. నా పెద్ద కుమారుడు చూడగానే అనురాగం కలిగేటువంటి ఆ అతి సౌందర్య రాసైనటువంటి నా రామచంద్రమూర్తిని నేను చూడగోరుతున్నాను, పిల్లవాడిని చూడాలనుకుంటున్నా, నా కుమారుణ్ణి చూడగల చూడాలనుకుంటున్నాను. తత ప్రభాతం రజనీం ఉదితే చ రవే దివాకరౌ పుణ్యే నక్షత్రయోగే చ ముహూర్తేన సహితేన చ. ఈ విధంగా రాత్రి గడిచిపోయిందిట, తెల్లవారింది, బ్రాహ్మీ ముహూర్తం జరిగింది. వశిష్ఠ మహర్షి పొద్దున లేచి బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి ఆచమనం చేసి అగ్నికార్యం చేసి సంధ్యావందనం చేసి అప్పుడు రామచంద్రమూర్తి కోసం వెతికాట. రామచంద్ర అప్పుడు అంటే అయోధ్యకి దూరంగా ఆ సరయూ నదికి ఇంకొక వైపుగా ఉండేవాట వశిష్ఠుడు ఆశ్రమంలో. ఎందుకంటే ఈ భోగభాగ్యాలకి దూరంగా ఉండేవాడు వశిష్ఠుడు. అటువంటి వాడు ఉదయం కాగానే కూడా వచ్చేశాట. ఎక్కడికి వచ్చాడు? అయోధ్య నగరంలో ప్రవేశించాట. శిష్యులతో కూడా వచ్చేశాట. వచ్చేటప్పుడు ఏం చేశాట, ఆ అభిషేకానికి పట్టాభిషేకానికి కావాల్సిన కొన్ని సామాన్లు ఉంటాయి కదా, అది తన ఇంట్లో నుంచి తెచ్చాట, కొన్ని వస్తువులు తెచ్చాట. ఇవన్నీ మోసుకొని అయోధ్య నగరంలో ప్రవేశించాడు. అప్పుడు వెంటనే రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం చేయాలి జరుగుతుందని చెప్పి ఎప్పుడైతే తెల్లవారిందో, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో కొంచెం తూర్పు వైపు వెలుగొచ్చిందో, ప్రజలందరూ కూడా నిద్రలేచి మంగళ స్నానాలు చేసి ఇల్లంతా హడావుడిట, అందరి ఇళ్లల్లో పండగ జరుగుతోంది. ఎందుకు? రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం అని. అట్లా దేవతల యొక్క స్వర్గమైనటువంటి స్వర్గానికి రాజధాని అయిన అమరావతి పట్టణంలాగా చాలా ఆనందంగా ఉందట. అట్లాంటి నగరంలో వశిష్ఠ పరమప్రీత పరమ ఋషికృత. వశిష్ఠుడు ఆ అయోధ్యానగరంలో ప్రవేశిస్తుంటే ప్రతి ఇంటి ముందు తోరణాలు కట్టి ముగ్గులు వేశారట, పెద్ద పెద్ద జెండాలు పెట్టుకున్నారట. ఆనందంగా ఇళ్లల్లో అప్పటికే తెల్లవారి నాలుగు గంటలకే కోలాహలం జరుగుతోంది, అందా అందరూ తయారవుతున్నారట. వశిష్ఠ మహర్షి అంతఃపుర సమీపానికి వచ్చాట. జనులందరినీ దాటి జనులు వేసుకున్నటువంటి వేషభాషలన్నీ వింటున్నట్ట. కార్యదక్షుడైనటువంటి కార్యసమర్థుడైన వశిష్ఠ మహర్షి వచ్చాట. వచ్చి వెంటనే అన్నట్ట, రాజుగారికి నేను వచ్చిన విషయం చెప్పవలసింది, కబురు పంపించవలసింది అన్నట్ట. పట్టాభిషేకం కోసం సముద్ర జలాలు, గంగాది పవిత్ర నదీ జలాలు బంగారు కలశాల్లో సిద్ధంగా ఉన్నాయి. మేడి చెక్కతో సిద్ధ మేడి చెక్కతో తయారు చేయబడినటువంటి సింహాసనం తయారు చేశారట. కొత్త సింహాసనం అది మేడి చెక్కతో తయారు చేశారట, చేసి రెడీగా ఉంది అని వశిష్ఠుడు చెప్తున్నారు.
మహారాజా బయట కూర్చొని మాట్లాడుతున్నాడు. మహారాజు యొక్క అంతఃపురం, ఆయన అక్కడ లేడు, కైకేయి మందిరంలో ఉన్నాడు. మహారాజు దశరథ మహారాజు అంతఃపురం మీద ముందు నిలబడి ఆ వశిష్ఠ మహర్షి అంటున్నాడు, మహారాజా త్వరయస్వ మహారాజా యథా సముచితే, నిన్న మీరు పట్టాభిషేకం చేయడానికి నిర్ణయించానన్నారు కదా, నేను ముహూర్తం పెట్టా కదా, కనుక ఓ మహారాజా వెంటనే సిద్ధపడండి, త్వరపడండి, లేవండి, కాలకృత్యాలు తీర్చుకోండి. ఎందుకంటే పుష్యత్రే పుష్యే నక్షత్రయోగేచ రామో రాజ్యం అవాప్స్నుయాత్. మహాత్ముడైన ఆ వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, మహారాజా నీకు జయము, పుష్యమీ నక్షత్ర శుభముహూర్తంలో రామచంద్రమూర్తికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలి అని ఈ విధంగా చెప్పాట. అయితే సుమంత్రుడు చెప్పాట, అయ్యా మహారాజు మహారాజు గారు ఇక్కడ లేరు, కైకేయి మందిరంలో ఉన్నారు అని తెలిసిందని. ఉత్తిష్టాసు మహారాజా కృతే కృతమంగళం విరరామం. ఈ విధంగా ఎప్పుడైతే రామచంద్రమూర్తి దశరథ మహారాజు అంతఃపుర దశర దశరథుడు తన అంతఃపురంలో లేకుండా కైకేయి మందిరంలో ఉన్నాడో, వశిష్ఠ మహర్షి యొక్క మాట విన్నటువంటి ఆ సుమంత్రుడు వెంటనే కైకేయి మందిరానికి వెళ్ళాట. వెళ్ళి ద్వారం దగ్గర నిలబడ్డాడు. నేరుగా లోపలికి రాకూడదుగా, చక్రవర్తి చక్రవర్తి దగ్గర ఇంట్లోకి అంతఃపురంలోకి స్త్రీల దగ్గరికి రాకూడదు కనుక బయట నిలబడి ఉత్తిష్ఠ మహారాజా, మహారాజా లేవవలసింది, ఎందుకంటే ఇప్పుడు తెల్లవారింది, పట్టాభిషేకం జరగవలసింది, వశిష్ఠ మహర్షి పిలుస్తున్నారు. సోమసూర్యోచ కాకుత్సహ, సూర్యవంశానికి సంబంధించినటువంటి సూర్యచంద్రులు, పరమశివుడు, కుబేరుడు, వరుణుడు, అగ్నిదేవుడు, దేవేంద్రుడు, వీళ్ళందరూ మీకు విజయం కలిగిస్తారు. అంటే పొద్దున లేచి మనం ముక్కోటి దేవతల్ని తలుచుకోవాలట. అట్లా సుమంత్రుడు రాజుగారిని మేలుకొపుతున్నాడు. అయ్యా నీటిని ముట్టుకోండి, పవిత్రమైన జలాన్ని ముట్టుకోండి, కాలకృత్యాలు తీర్చుకోండి. ఇతి తస్య వచశ్రుత్వా శాంతపూర్వమివార్థకః అభ్యకీర్త్యే శోకేన భూయ ఏవ మహీపతిః. సుమంత్రః కరుణం శ్రుత్వా దృష్ట్వా దీనంచ పార్థివం ప్రతి ప్రగృహీతాంజలిం కించిత్ తస్మాత్ దేశాం అపక్రమః. ఈ విధంగా రాజకుమారుడైనటువంటి రామచంద్రమూర్తికి జరగబోయేటువంటి కష్టాన్ని, అంటే వనవాసం అనేటువంటి కష్టాన్ని తలుచుకున్న దశరథ మహారాజు మనశ్శాంతిని కోల్పోయి సుమంత్రుడు పిలుస్తున్నప్పటికి కూడా పలకలేదట. శోక కారణంగా ఏమీ మాట్లాడలేకుండా అట్లాగే ఉన్నాడు. సుమంత్రుడు ఒక్కసారి ఆ ద్వారం దగ్గర నుంచి తొంగి చూశాట. మహారాజు నేల మీద పడున్నాడు, దుఃఖంతో ఉన్నాడు, ఏం మాట్లాడటం లేదు. కైకేయి దుష్టంగా కఠినంగా మాట్లాడుతోంది సుమంత్రుడితో, ఎవరితో? రాజుగారితో మాట్లాడుతోంది. ఏమాత్రం సహాయం లేకుండా వివశుడుగా ఉన్నాడు. దైన్యంగా రామచంద్ర దశరథ మహారాజు ఉన్నట్ట. ఇట్లా దైన్యంగా వచనం మాట్లాడుతున్నటువంటి అతన్ని వెంటనే కైకేయి చెప్పిందట. అంటే దశ దశరథ మహారాజు మాట్లాడే పరిస్థితుల్లో లేకపోతే కైకేయి చెప్పిందట ఏమని? యదా వక్తుం స్వయం దైన్యాత్ నశాకామహి. వెంటనే కైకేయితో కైకేయి చెప్పిందట సుమంత్రితో, నాయనా సుమంత్ర.